ఫ్రెండ్స్, this is మీ వంకు. అయితే మరి ఓల్డ్ సిటీలో ఒక అద్భుతమైన యాక్షన్ తీసుకుంది ఇప్పుడు ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వము. అయితే ఈ విషయంలో ఖచ్చితంగా మెచ్చుకొని తీరాలి. సో గత పదేళ్ళు మరి కేసీఆర్ ఉన్నప్పుడు ఎప్పుడు కూడా ఓల్డ్ సిటీలో ఎలాంటి యాక్షన్ తీసుకోలేదు. అక్కడ వాళ్ళు లైసెన్స్ లేకుండా వెహికల్స్ కానీ ఉంటాయి, ఇక్కడ కరెంట్ బిల్లు కట్టారు. ఆ విషయం మరి రేవంత్ రెడ్డి కూడా అసెంబ్లీలో అన్నాడు. మళ్ళీ ఇప్పుడు ఆ పార్టీతో కాంగ్రెస్ అంటే కేంద్ర కాంగ్రెస్ వాళ్ళతో లింకు పెట్టుకోవాల్సి వచ్చింది కాబట్టి రేవంత్ రెడ్డి కొద్దిగా తగ్గాడు. కానీ ఈ విషయంలో ఏమాత్రం తగ్గడం లేదనిపిస్తుంది. ఎందుకంటే ముఖ్యంగా ఆర్ఎస్ఎస్ రక్తం ఈయన లోపల ఉంది కాబట్టి వాళ్ళకు లొంగినట్టే ఉన్నట్టు ఉన్నా, అంటే ఆర్ఎస్ఎస్ అనేది ఒక వ్యక్తి నిర్మాణం చేయాలి, వ్యక్తులు బాగుపడితే, దేశభక్తి ఉన్న వ్యక్తులు ఉంటే ఈ దేశంకు మేలు జరుగుతుందని నమ్మి ఇప్పుడు సరిగా వంద సంవత్సరాల కిందట స్థాపించింది. మరి ఇప్పుడు ఫలితాలు పండ్లు కాస్తుంది ఆర్ఎస్ఎస్. సో ఆర్ఎస్ఎస్ వ్యక్తి దేశ ప్రధానిగా ఉన్నారు. మరి ఇప్పుడు సీఎం కూడా ఆర్ఎస్ఎస్ వ్యక్తి ఉండడం మనం గర్వించదగ్గది. ఆర్ఎస్ఎస్ ఏం పీక్తుంది, ఏం కట్టలు అని ఎంతోమంది అడుగుతున్న దరిద్రం ఉండకొడుకులు తెలుసుకోవాల్సింది ఏంటంటే, మరి వాళ్ళు ఏమైనా డబ్బులు ఇస్తున్నారా, వాళ్ళకైనా శాలరీస్ ఇస్తున్నారా, ఆస్తులు ఇస్తున్నారా? ఏమీ ఇవ్వకుండానే ఆర్ఎస్ఎస్ను తిడుతున్నారు. వాళ్ళ నోట్లో పుండ్లు అవుతాయి, వాళ్ళు మట్టి పడి చచ్చిపోతారు. అయితే ఇక్కడ ఓల్డ్ సిటీలో సజ్జనార్ని తీసుకెళ్ళి సిపిగా చేయడం కూడా రేవంత్ రెడ్డి నాకు ఆ విషయంలో నచ్చాడు. నచ్చినప్పుడు అప్పుడు కూడా తిడతాను, అది వేరే ఉంటుంది. కానీ ఇది అద్భుతమైన చర్య. సజ్జనార్ ఒక స్ట్రిక్ట్ పోలీస్ ఆఫీసర్, ఒక ధర్మాన్ని స్థాపించే వ్యక్తి, అందరూ ఇలాంటి వాడు కాడు. దుర్మార్గుల గుండెల్లో రైలు పరిగెత్తిస్తాడు. ఇప్పుడు కావాల్సింది అన్నదానం చేసేవాళ్ళు, దాన ధర్మాలు చేసేవాళ్ళు కాదు. నిజమైన వాళ్ళు ఎవరంటే దుర్మార్గులను శిక్షించేవాడే దేవుడు. సో కృష్ణుడైనా రాముడైనా ఎందుకు పూజిస్తున్నాం? మహామహా దుర్మార్గులను వాళ్ళు అంతం చేశారు కాబట్టి. సో ఒక వ్యవస్థ, ఒక సిస్టమ్ బాగా నడవాలంటే ఎవరైతే తప్పు చేసేవాళ్ళను క్షమించకూడదు. సో మన ప్రజాస్వామ్యంలో శిక్షలు చాలా లైట్గా ఉంటాయి, అది ప్రూవ్ కావాలంటే ఏళ్ళు పడుతుంది. సరే, మనం ఇంకా డీప్కి వెళ్ళకుండా అసలు విషయానికి వద్దాం. ఈ ఛానల్లో చూడండి ఎలా అయితే ఉరుకులు పరిగెత్తులు చేస్తున్నారు.
Carbon search, ఒకేసారి యాభై అరవై మంది పోలీసులు ఒక చోట ఉండి అక్కడ పట్టుకుంటున్నారు.
డెఫినెట్ గా కూడా వాళ్ళని నెక్స్ట్
వాళ్ళు చాలాసార్లు పోలీసులను భయభ్రాంతులు చేస్తుంటారు. అంటే ఫైన్లు ఎక్కువగా అయిపోతాయి, సిగ్నల్ జంప్ చేస్తుంటారు, రాంగ్ రూట్లో పోతుంటారు, ఎక్కడంటే అక్కడ. దీనివల్ల ఇప్పుడు ముస్లింలు కూడా ఎడ్యుకేటెడ్ కానీ కాస్త మంచి వాళ్ళందరూ దాన్ని అసహించుకుంటారు, కానీ ఏం చేయలేరు వాళ్ళు. ఎందుకంటే వీళ్ళు చాలా డేంజరస్గా ఉంటారు. వీళ్ళకి ఎమ్మెల్యే వాళ్ళందరూ పెద్ద పెద్ద వాళ్ళ సపోర్ట్ ఉంటుంది, ఈ మాస్క్ ఉంటుంది. అయితే వీళ్ళని కంట్రోల్ చేయడానికి ఇక్కడ వెళ్ళారు. ఇంకా చూడండి
పోలీస్ స్టేషన్ కి తీసుకొని వెళ్తున్నారు. అర్ధరాత్రుల సమయంలో పాన్ హోటల్స్ కూడా మూసివేస్తారు. పాన్ షాపులు, హోటల్స్ అయినప్పటికీ కూడా అక్కడ కూర్చొని ఉన్నటువంటి యువతని వీళ్ళందరినీ కూడా గల్లీ గల్లీల్లో తిరుగుతూ ఈ సర్చ్ ఆపరేషన్ చేపడుతూ ఉన్నారు. అక్కడ ఎవరైనా గల్లీలో యువత గనక కనిపిస్తే ఇంకా వాళ్ళ ఐడి కార్డులు, సెల్ ఫోన్లు చెక్ చేస్తున్నారు పోలీసులు. కొద్ది రోజులుగా మన పాత బస్తీ పరిసర ప్రాంతాల్లో గనక గమనిస్తే అక్కడ క్రైమ్ రేట్ అనేది పెరుగుతూ ఉంది. దొంగతనాలు, హత్యలు, పలు చోట్ల యువత నుంచి గంజాయి దొరకటము, ఇటువంటి కేసులన్నీ కూడా పాత బస్తీ దగ్గర పెరుగుతున్నాయి. ఇక ఓల్డ్ సిటీని క్లీన్ అండ్ సేఫ్ సిటీగా మార్చేందుకే పోలీసులు ఈ సర్చ్ ఆపరేషన్స్ కూడా చేపడుతూ ఉన్నారు. అక్కడ ఉన్నటువంటి యువత దగ్గర ముఖ్యంగా కూడా మనం చూస్తే న్యూ ఇయర్ న్యూ ఇయర్ వేడుకలు కూడా రాబోతున్నాయి.
ఎలా పరిగెడుతున్నారు.
వీటన్నిటి నేపథ్యంలో
న్యూ ఇయర్ రాబోతుంది, మరి నేరాలు ఏమైనా జరుగుతాయేమని కూడా చేస్తున్నట్టుగా అనిపిస్తుంది. అయితే ఓల్డ్ సిటీలో క్రైమ్ అనేది చాలా భయంకరంగా ఉంటుంది. అక్కడ ఇప్పుడు హోటల్స్ ఉంటాయి, ఆ హోటల్ పైన హెల్త్ ఇన్స్పెక్టర్ ఏమైనా రైడింగ్ చేస్తే కూడా వీళ్ళు మళ్ళీ వెళ్ళి ఓపెనింగ్ చేయించుకుంటారు. అంత డిమాండ్ అనమాట, వాళ్ళని అంత దౌర్జన్యంతో చేయించుకుంటారు. అట్లాగే పోలీసులు వెళ్ళడానికి కూడా భయపడతారు. పోలీసులు అంటే సడన్గా వాళ్ళని ప్యాక్ చేస్తారు వెహికల్స్ అన్నీ. సో ఎన్నో చోట్ల బిల్స్ కట్టట్లే, కరెంట్ బిల్స్ కట్టడానికి పోనీ కట్టమని చెప్పరు వాళ్ళు, సడన్గా ప్యాక్ ప్యాక్ చేసేస్తారు పోలీసు వాళ్ళు. అంటే స్వయంగా చెప్పారు నాకు వాళ్ళు, ఈ సడన్గా వచ్చి వీళ్ళని ఏమంటారు ఇన్స్పెక్షన్ చేసి కమర్షియల్గా వాడితే దాన్ని కమర్షియల్గా మారుస్తారు, కానీ అక్కడ కుదరదంట. వీళ్ళు పది మంది పోలీసులు విత్ గన్స్తో వెళ్ళి కూడా వాళ్ళందరూ బార్కెట్స్ అడ్డం పెట్టేసి అక్కడ వంద మంది చుట్టుపక్కల ఇంట్లో వచ్చి వీళ్ళు ప్యాక్ చేస్తే వీళ్ళు బిక్కు బిక్కుమంటూ రాత్రి సాయంత్రం వరకు ఉండి మళ్ళీ వాళ్ళ ఎమ్మెల్యేలకు ఫోన్ చేసి ఆ ఎమ్మెల్యేలు ఎవరెవరో చెప్తే వాళ్ళు శాంతించి వీళ్ళు వదిలేస్తారు. అది కూడా ఇంకొక చోటికి రామన్న మాటతో. సరే, ఇంకా ఇలాంటివి చాలా చాలా ఉన్నాయి. ఉన్నట్టుండిగా వాళ్ళు బిల్కి వెళ్తే సరే నీకు సాయంత్రం రా అని చెప్పారా, రప్పించి ఒక్కసారిగా అటాక్ చేసేస్తారు వాడి పైన. ఊరు కట్టను రా అంటేనైనా వాడు వదిలేస్తాడు, కానీ అడ అడిగితే అటాక్ చేస్తారు. సో దాంతో ఎవరిని అడగాలో ఎవరిని అడగకూడదు అన్న భయం అనేది వీళ్ళు స్టార్ట్ అవుతుంది. సాధారణంగా ఎస్సీ ఎస్టీలు అంటే ఇప్పుడు వేరే వేరే చోట్ల భయపడిపోతారు వాళ్ళు.
అట్రాసిటీ కేసులు పెడతారట. ఇంకా ఏంటి, గవర్నమెంట్ అధికారం అంటే కూడా భయపడిపోతారు. అందులో కరెంట్ డిపార్ట్మెంట్ అమ్మో ముట్టుకోరు మన వాళ్ళైతే, ఇక్కడ హిందువులు ఎక్కువ చూడైతే. అలాంటిది అక్కడ అలా ఉండదు, ఏముండదు. వాళ్ళు ఏసీ ఇంజనీర్ అయినా ఏ మాత్రం భయం ఉండదు వాళ్ళకి. వెళ్తాడు, ఎవడో కట్ చేసే వాళ్ళ ఇంజనీర్ పోయి వాడు ఎద మీద నన్నేస్తాడు. సరే, ఇట్లాంటి దారుణాలు చాలా ఉన్నాయి. అయితే రాత్రిపూట ముఖ్యంగా వీళ్ళు అర్ధరాత్రి యూత్ ఎవరైతే రాత్రి పది గంటలు పన్నెండు గంటల తర్వాత కూడా అక్కడ ఎక్కువ ఉంటున్నారంటే వాళ్ళు ఖచ్చితంగా క్రైమ్ ఉండే అవకాశం ఉంటుందని వాళ్ళు సడన్గా చెక్ చేస్తే వాళ్ళ లోపల గంజాయి దొరుకుతున్నాయి. వాళ్ళ ఐడి ఏంటి, ఎక్కడ ఉంటారు, ఏం చేస్తున్నావు. సో సహజంగా ఏదో పని మీద వెళ్తే పోలీసులు తెలుసుకుంటారు, పంపించేస్తారు. కానీ వీళ్ళేం చెప్పలేకపోతారు. సో పరిగెత్తించి పరిగెత్తించి పట్టుకుంటున్నారు. ఇది చాలా సంతోషించాల్సిన విషయము. రేవంత్ రెడ్డి విషయంలో మనం డెఫినెట్గా మెచ్చుకోవాల్సిందే. సో చూడండి
మధ్యలో కూడా పోలీసులు అలర్ట్ అయిపోయారు. అనుమానాస్పద స్థితిలో ఎవరైనా వ్యక్తులు కనిపిస్తే కనుక వాళ్ళని అదుపులోకి తీసుకుంటున్నారు. ఇంకా యువత కనుక అక్కడ బయట కనిపిస్తే వాళ్ళకి కౌన్సిలింగ్ ఇచ్చి వదిలేస్తున్నారు పోలీసులు.
సజ్జనార్ గారు
ముఖ్యంగా కనుక పాత బస్తీ, old city ఏరియాల్లో మనం చూస్తే కనుక ఈ మధ్య కాలంలో అక్కడ క్రైమ్ రేట్ అనేది పెరిగిపోతూ ఉంది.
the best police officer,
గంజాయి తీసుకున్నటువంటి వారు, గంజాయి అమ్ముతున్నటువంటి వారు, ఇలాంటి వారు కూడా అక్కడ కనిపిస్తూ ఉన్నారు. అలాంటి వారు కూడా దొరుకుతున్నారు. ముఖ్యంగా మనం చూస్తే కనుక యువత గంజాయికి బానిస అవుతున్నటువంటి అంశాలను మనం మన చుట్టూ ఉన్నటువంటి పరిసరాల్లో గమనిస్తూనే ఉన్నాము.
వెళ్ళి వాళ్ళు పట్టేసుకున్నారు, పరిగెత్తు పరిగెత్తు పడుతున్నారు.
ఆ గంజాయి
అందుకే పోలీసులకు రన్నింగ్ బాగా నేర్పిస్తారు ట్రైనింగ్లో. సో మరి ఇక్కడ గంజా అనేది చాలా చాలా ప్రమాదం. ఈ గంజాయి తాగున్న చిన్న పా పాపలు కూడా పాడు చేసిన వాళ్ళు ఉన్నారు. ఇంకా వీళ్ళు కొంత డబ్బు ఇస్తామని చంపేసి వస్తారు, ఏమైనా చేస్తారు. గంజాయి టైంకి లేదనుకోండి వాళ్ళకు నరాలు కొట్టుకుంటారట. వాళ్ళు ఇప్పుడు చేస్తున్న ఎన్నో దారుణాలు గంజాయి బ్యాచ్లు. So let's watch again. ఇంకేంటి
తీసుకున్న తరువాత వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకే తెలీదు. ఇలా కూడా క్రైమ్ రేట్ అనేది కూడా పెరిగిపోతూ ఉంది.
తెలియదు కరెక్ట్.
ఇంకా పాత బస్తీ చెయ్యి దాటక ముందులే పోలీసులు అయితే ఇక దాని మీద నిఘా పెంచారు.
నేను అడుగుతూ డైరెక్ట్గా.
అక్కడ ఉన్నటువంటి మనం జనరల్ గా చూస్తే కనుక పన్నెండు ఆ టైం వరకు కూడా పాత బస్తీ ఆ ప్రాంతాల్లో కూడా ఎక్కువగా కూడా జనాలు రోడ్ల మీద తిరుగుతూ ఇలా కనిపిస్తూనే ఉంటారు. ఇక మీద అలా తిరగటానికి నో నో ఛాన్స్ అంటూ కూడా పోలీసులు అయితే చెబుతూ ఉన్నారు. అసలు పది పదకొండు ఆ టైంకి అక్కడ ఉన్నటువంటి హోటల్స్ ని, షాప్స్ ని వీటన్నిటిని కూడా మూసివేస్తున్నారు. ఒకవేళ కనుక ఆ టైం తర్వాత కూడా ఇంకా యువత ఉన్నా కానీ ఒకవేళ పాన్ షాపుల దగ్గర అక్కడ ఉంటే కనుక మీకు ఈ టైం అప్పుడు ఏం అవసరం, రోడ్ల మీద ఉండాల్సిన అవసరం ఏంటి, ఇంటికి వెళ్ళిపోండి. ఈ టైంలో కనుక మీరు ఆటోల్లో, ముఖ్యంగా కూడా కొంతమంది యువత ఆటోల్లో ఆకతాయితనంగా తిరగటం, బైకుల
అయితే ఇలాంటి వాళ్ళు చాలా ప్రమాదం అనమాట. అక్కడ ఒంటరిగా అమ్మాయి అటు వెళ్తే కూడా ఇలాంటి బ్యాచ్లు అటాక్ చేస్తారు, రేపులు కూడా చేసే అవకాశం ఉంటుంది. ఇలాంటి వాళ్ళకి ఏంటి, గంజాయిలో ఉంటారు, డబ్బులు అవసరం లేదు వాడికి, వాళ్ళు అటాక్ క్రైమ్ ఈజీగా చేస్తారు. వాళ్ళు ఎలా పరిగెడుతున్నారు చూడండి, ఎలా పరిగెడుతున్నారు పరిగెడుతున్నారు.
పోలీసులు పరిగెత్తి పైగా కొడతా ఉన్నారు, అంటే లాఠీ జులిపిస్తూ ఉన్నారు. ఇక్కడ ఇక్కడ వాడు ఏ గల్లీ కదా ఆ గల్లే ఉన్నారు. ఒక గల్లు నుంచి ఇంకో గల్లు పారిపోవడానికి చూస్తుంటే పట్టేసుకున్నారు, అటాక్ చేసి. అంటే నంబర్ ఆఫ్ పోలీసులు ఉంటారు వీళ్ళు. సో నిజంగా నాకు ఈ విషయంలో చాలా సంతోషంగా ఉంది. వీడు ఎక్కడ దాగుతున్నాడు, పక్క పక్క పారిపోతున్నాడు. బీఫ్ నహరి బీఫ్ షాప్ ఇది. సో ఇది ఫ్రెండ్స్, మరి ఇది నేను నిన్న మొన్న తెలిసింది వార్త. మరి సో నాకు కూడా లా అండ్ ఆర్డర్ బాగా ఉండాలి అనేది గట్టి కోరుకుంటాం. సో శిక్షలు పడకపోవడం వల్లనే నేరస్తులు పెట్టరేగిపోతున్నాడు. సో బలమైన శిక్షలు వేసేవాళ్ళు మనం ఎన్నిక చేయాలి. మరి ఓటు అలాంటి వాళ్ళకి ఓడేయాలి ఈసారి. మరి రేవంత్ రెడ్డి కనుక కాంగ్రెస్లకు రాకుంటే కాంగ్రెస్ చచ్చిపోయి ఉండేది. ఒక బెడ్ మీద ఉన్న అంటే చావు బతుకుల మధ్య ఉన్నటువంటి అంపశయ్య పైన ఉన్న కాంగ్రెస్ను లేపింది రేవంత్ రెడ్డి. సో ఆ విషయం మనం గమనించాలి. ఆయన ప్లేస్లో ఇంకెవరున్నా ఇంత ఎఫిషియెంట్గా చేయలేరు. ఎట్టి పరిస్థితుల్లో చాలా దారుణాలు జరిగేవి కాంగ్రెస్ పార్టీలో. అలా పరిగెడుతున్నారు చూడండి, వీళ్ళకి అలవాటు ఉందా లేదా పోలీసులకి. వీళ్ళకి మధ్య మధ్యలో ప్రాక్టీస్ చేయాలి, రన్నింగ్ ప్రాక్టీస్. జర యూత్ పోలీసు ఎవరు ఉంటారు, వాళ్ళు చాలా యాక్టివ్గా ఉంటారు, డైనమిక్ ఉంటారు, బాగా రన్నింగ్ గిన్నింగ్ అని చేస్తూ ఉంటారు. ఒక ఐదేళ్ళు పదేళ్ళు అయిన వాళ్ళు అయితే ఉరకలేరు, రెగ్యులర్ ప్రాక్టీస్ ఉండకపోవచ్చు. సరే, ఎనీవే ఫ్రెండ్స్, మరి ఇంకా వేరే టాపిక్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you, జై హింద్. చూస్తుండాలి, లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి ప్లీజ్.